హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ భోగి మనందరికీ భోగభాగ్యాలని, ఆయురారోగ్యాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఫ్యామిలీ తరపున మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఏంటో కృష్ణ హడావుడిగా సదిరేసేస్తున్నాడు బ్యాగు అని అనుకుంటున్నారా? మేమైతే ఊరు వెళ్తున్నామండి సంక్రాంతి పండగకి. మీలో ఎంతమంది సంక్రాంతి సెలవులకి అమ్మమ్మ ఇళ్ళకి, నానమ్మ ఇళ్ళకి వెళ్తారో కామెంట్ అయితే చేయండి. మా పిల్లలైతే ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళింది లేదు, ఎప్పుడు మా ఇంట్లోనే చేసుకుంటాం మేము. అందులో మనకేంటంటే ఇక్కడ గంగిరెద్దులు, కోడి పందాలు, ముగ్గులు, ఏమి భోగి మంటలు, ఇవన్నీ చాలా సరదాగా ఉంటాయి కదా. ఈసారి మాత్రం వదిన వాళ్ళు గొడవ చేసేస్తున్నారు, పండక్కి రావాలి ఖచ్చితంగా, ఎప్పుడు రారు మీరు, అసలు ఎక్కడికి రారు అని చెప్పనని. ఇంక ఈ ట్రిప్ ఎలా అయినా రావాల్సిందే అని చెప్పనంటే సరే వస్తాము అని చెప్పనని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము ట్రైన్కి. అయితే ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు రాత్రిది. ఆ రోజు రాత్రి కృష్ణ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా వాళ్ళిద్దరివి ప్యాక్ చేస్తున్నాడు, కృష్ణవి జీవన్వి. వాళ్ళిద్దరు స్కూల్కి కాలేజీకి వెళ్ళి వస్తూ బట్టలన్నీ తీసి పెట్టుకున్నారు, ఏవేవి తీసుకెళ్ళాలి ఏంటి అని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పనిగా, ఒకరోజు అన్నీ తీసి పెట్టుకోవడము, ఐరన్ చేసుకునే ఉంటే చేసుకోవడము, ఇలా చేసి గురువారం రోజు బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. అన్నీ ఒకే రోజు అంటే టైం సరిపోదు కదా. మార్నింగ్ 7:30కి వెళ్ళి ఈవినింగ్ 7కి రావడం అవుతుంది. పైగా వాడికి ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి, చదువుకోవాలి కదా. ఇంకా ఫైనల్గా గురువారం రోజు అయితే ముందు వాళ్ళైతే వాళ్ళకి ఏవేవి నచ్చాయో అన్నీ తీసి పక్కన పెట్టుకుంటారు. ఫైనల్గా నన్ను కూర్చోబెట్టించి షార్ట్ అవుట్ చేయమని చెప్తారు. ఇంకా ఏవి తీసుకెళ్ళాలి చెప్పమ్మా నువ్వు, ఇగో ఇవి అని చెప్పనని. ఇంకా అందులో నేనైతే తీసాను. నేను తీసినవి మళ్ళీ జీవన్ ఒకసారి మార్చేశాడు, ఇది నాకు నచ్చలేదు, ఇది నచ్చలేదు అని. మొత్తం మీద ఫైనల్గా అరుచుకుంటూ గోల్ చేసుకుంటున్నాం. మొత్తం మీద బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నారు గురువారం రోజు. శుక్రవారం రోజు ఉదయాన్నే అండి, ఇంకా ఈరోజు అయితే ప్రయాణం ఉంది రాత్రికి. నేనైతే ఇంకా ఉదయాన్నే పూజ కూడా చేసుకోవాలి, ఏకాదశి కూడా కదా ఆ రోజు. ఇంకా అందుకని ముందు రోజే మొత్తం అంతా బయట వరండా అంతా కడిగేసేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్స్ వాళ్ళకి మాత్రమే ప్రిపేర్ చేశాను. పప్పు చేసేసి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చానండి. ఇడ్లీ పిండి ఉంది, అది అట్టు వేసిస్తే తినేసి కృష్ణ కాలేజీకి అయితే వెళ్ళాడు. జీవన్కేమో ఇంకా యాక్చువల్గా చిన్నపిల్లలందరికీ కూడా శుక్రవారం రోజు నుంచే హాలిడే ఇచ్చేశారు. వీళ్ళకి మాత్రం శుక్ర శని ఆది 9:30 to evening 4:30 వరకు స్కూల్ పెట్టారు. మా చిన్నవాడు మాత్రం సెలవులు ఇచ్చేశారు కదా, ఇవాళ ఒక్కరోజే కదా నేను వెళ్ళను అని చెప్పి డుమ్మా కొట్టేశాడు ఇంకా వీడు.
ఏమంతగాడు కాదు తొమ్మిది వచ్చిన సంతోషాలు 2 నిమిషాలు 7 నిమిషాలు మీ సందాలు ఇస్తున్నారా?
మేక భోజనం చేస్తున్నావా?
ఆ,
నా పుత్రుగా గారు నిర్వహించినప్పుడు సంతోషంగా నీకు 100 రూపాయలు చందా ఇచ్చారా?
ఆ.
ఏ చేస్తాను అబ్బాయి గారు సంతోషంగా ఈ మేక కూర్చోపాటు నీకు ఎంత మేక 200 ఇచ్చేది 100 ఇచ్చేది కుడిచేయ.
కుడిచేయ్యా అమ్మ, కుడిచేయ్యా, ధర్మాత్మ. అదే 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 ధర్మాత్ముడు.
చూడండి అమ్మగారు కుడిచేయ అడుగుతున్నాడు డబ్బులు ఇవ్వండి మేక కొనుక్కుంటానని.
ఏకా పాదవాలి.
ఆ చేత్తో ఎంత అంటే మా సార్ గారి కట్టులో మీదకి వచ్చారు, పిల్లల మీదకి వచ్చి అయ్యా ఉన్నది మాకు లేదనే వారు.
ఆ. ఏం కాదు,
మీరంత దేవుడు.
సంక్రాంతి పండుగ అంటేనే భోగి మంటలు, గంగిరెద్దులు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. కోడి పందాలు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కోడి పందాలు అయితే ఇప్పుడు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ గంగిరెద్దు మాత్రం మా ఇంటి దగ్గరికి ఇంకా ఈ ధనుర్మాసం మొదలైన కాడి నుంచి వస్తూనే ఉంటాయండి. అందులోనూ ఇంకా పండగ దగ్గర వస్తుంది అన్నప్పుడు మరీను ఇంకా రోజు అసలు ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. 10, 20 ఇస్తే తీసుకొని వెళ్ళరు. ఇదిగో ఇలా ఈ విధంగా లోపలికి వచ్చేసి మరి ఇంకా 100 ఇవ్వండి, 200 ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉంటారు. సరే మొత్తం మీద అతను పండగ పూట వచ్చాను మీ ఇంట్లోకి అది ఇది అని చెప్పినని ఇంకా కాసేపు అయితే ఇచ్చేసాడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఎంతో కొంత ఇచ్చైతే పంపించేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇంకా ఎలాగో నైట్ ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి మెయిడ్ ముగ్గు వేసేస్తుంది కదా ఈ ఆంటీ, ఇంకా తను వచ్చింది జాంకాయలు కావాలని అడిగింది. కాస్త కోసుకుంటానమ్మా అంటే సరే జీవన్కి చెప్పాను, అత్త వాళ్ళకి కూడా తీసుకెళ్దాం నాన్న కాయలు కోసేసేయి అని చెప్పాను. సరే వాడు గోడ ఎక్కేసి ఇంకా కాయలన్నీ కోసాడు. తనకి కావాల్సినవి తను తీసుకుంది. ఇంకా మేము కూడా పట్టుకెళ్ళేవన్నీ మేము కూడా కొన్ని కాయలు అయితే కోసుకొని ఇంకా తీసుకొద్దాము అని చెప్పనని తీసి పెట్టామండి. ఇంకా లగేజ్ ప్యాక్ చేయాలి, ఇంకా నా బట్టలు మా వారి బట్టలు ఇంకా తీసుకెళ్ళేవి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. ముందు ఉదయాన్నే కృష్ణ హడావిడైతే అయిపోయింది. పిల్లలిద్దరికే వంట చేశానండి, పప్పు చేశాను, ఇంకా పెరుగు తినేస్తారు. నేనేమో దిబ్బ రొట్టె వేసుకుందాము అది సరిపోతుంది అని అనుకున్నాను. ఇంకా ఇవాళ భోజనం చేయకుండా మా వారికేమో బయట భోజనము. ఇంకా ఇవాళకి లంచ్ సెక్షన్ అయిపోయింది. ఎక్కువగా కిచెన్లో కూడా పని పెట్టుకోలేదు, మళ్ళీ మిగిలేలా చేసుకోలేదు. ఇంకా ఉన్న కూరగాయలన్నీ కూడా తనకి ఇచ్చేసాను ఆంటీకి, తను తీసుకెళ్ళిపోయింది. ఇంకా మా వారేమో అక్కడి నుంచి కట్ చేస్తే సాయంత్రం గుడికి బయలుదేరుతున్నారు. మధ్యాహ్నం వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా సాయంత్రం గుడికి వెళ్తున్నారు. ఈయన ఇంకా నాకు చెప్తున్నారు, నేను గుడికి వెళ్ళేసి వస్తాను, ఏమన్నా తీసుకొచ్చే ఉంటే చెప్పు తెచ్చేస్తాను అంటే సరే ఏదో ఒకటి తీసుకురండి, స్వీటు హాటు, మనం ఏది చేసి పట్టుకెళ్ళట్లేదు కదా కొనుక్కొనైనా తీసుకెళ్దాము అని చెప్పాను. సరే అని చెప్పానని ఇంకా జీవన్ కూడా గుడికి వాడిని తీసుకెళ్తున్నారు. సరే వెళ్ళి ఏవో కొనుక్కునేవేవో ఉన్నాయి కొన్ని చిన్న చిన్నవి తీసుకొని వస్తాము అని చెప్పానని ఇద్దరు అయితే బయలుదేరారు. తర్వాత వచ్చేసి నేను ఇంకా నా బట్టలన్నీ ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నాను, అన్నీ మడతలు పెట్టి పెట్టుకుంటున్నాను. ఇంకా బ్యాగ్స్ నా బ్యాగ్ కూడా నేను ప్యాక్ చేసుకోవాలి. ఇంకా మా వారి బట్టలు కూడా కొత్త బట్టలు తెచ్చుకున్నారు, చూపించలేదు నేను మీకు, మర్చిపోయానండి అది వీడియో తీయడము, బ్యాగ్లో పెట్టేసుకున్నారు ఆయన. ఇంకా తర్వాత వచ్చేసి వెళ్ళేసి వాళ్ళిద్దరూ బజార్కి వెళ్ళి వచ్చారు. కామెంట్లలో కూడా అడిగారు, భార్గవి ఏం షాపింగ్ చేశారు సంక్రాంతికి, ఏం బట్టలు తీసుకున్నారు అని. ఏమీ షాపింగ్ అయితే చేయలేదండి. నేనేమో ఇంట్లో నా దగ్గర ఆల్రెడీ చీరలు బోల్డ్ ఉన్నాయి, ఆ ఉన్న చీరకే బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. ఇంకా అలాగే ఒక 2 డ్రెస్సులు అయితే తీసుకున్నానులేండి ఆన్లైన్లోనే. మా వారేమో బజార్కి వెళ్ళి బట్టలు తెచ్చుకున్నారు.
అలాగే పిల్లలేమో ఆన్లైన్లోనే కొనుక్కున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పట్టుకెళ్ళడానికి మా వారు తీసుకొచ్చినవన్నీ ప్యాక్ చేస్తున్నారు. స్వీటు, హాటు, అదేవిధంగా నేతి బీరకాయ, ఇంకా ములక్కాడలు, ఎర్ర గోంగూర, అలాగే గోరింటాకు ఒకటి తీసుకున్నాము. అంటే చెట్టు ఉంటే తెలిసిన వాళ్ళ దగ్గర ఆ చెట్టుకి గోరింటాకు కూడా ఇచ్చారు. గోరింటాకు పెట్టుకోవడం కూడా వదిన వాళ్ళకి ఇష్టము. ఇంకా అందుకు గోరింటాకు ఇవన్నీ కూడా ఇంక ఉన్నవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను. అయితే మెయిడు రాదు మళ్ళీ నైటు. గుమ్మడికాయ ఉంది తీసుకెళ్తావా అంటేనేమో తను వద్దంది. చాలు మేము తినమమ్మా అంది. సరేలే అయితే తీసుకెళ్ళిపోతే అక్కడ పులుసు అయినా పెట్టుకోవచ్చు అని చెప్పనని ఇంకా గుమ్మడికాయ ఇవన్నీ కూడా పెట్టేసేసుకున్నాను. ఇవన్నీ అక్కడ పెట్టేసాను, ఏమేమి సరదా ఏమేమి తీసుకెళ్ళాలి అనేవన్నీ అక్కడ పెడితే మా వారు గుడికి వెళ్ళేసేసి వచ్చాక ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు. ఇంకా మాకు డిన్నర్కి వచ్చేసి ఆల్రెడీ వాటర్ బాటిల్స్ పెట్టేసుకున్నాము. ఇంకా ఇడ్లీ పిండి ఉంది కదా, అది అట్లు వేసేసుకుంటే అట్టు తినేసేయచ్చు అని అయితే అనుకున్నాము. తిని వెళ్ళడం అంటే మరీ 8ంటికే ఏం తింటాంలే, పైగా వెళ్ళే హడావిడిలో తినబుద్ధి కాదండి. ఎందుకో నాకైతే తినబుద్ధి కాదు. సరే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాము, అక్కడ ట్రైన్లో తినొచ్చులే అని చెప్పనని ఇంకా నేనైతే ఒక పక్క అట్లు వేస్తున్నాను. మళ్ళీ కిచెన్లో కూడా అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళాలి కదా, మళ్ళీ 3 రోజులు ఉండకపోతే కిచెన్లో అంతా బాగుండదు అని చెప్పనని ఇంకా నేను హడావిడిగా అట్లు వేసుకుంటూ ఈ పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా మేము ఎప్పుడు వెళ్ళినా సరే బయటికి వెళ్తున్నాము అంటే ఖచ్చితంగా నేనైతే దీపారాధన చేసుకునే వెళ్తానండి. దీపారాధన చేయకుండా అయితే వెళ్ళను. ఇంకా నేను మళ్ళీ సాయంత్రము చకచక మళ్ళీ ఒక చెంబు నీళ్లు పోసుకొని వచ్చేసి రెడీ అయిపోయి ఒకేసారి దేవుడి దగ్గర దీపారాధన కూడా చేసేసాను. అంటే ఒక అరగంట కాస్త అటు ఇటుగా దీపారాధన చేసేసుకుంటే ఏంటంటే ఒక కాసేపు దీపం వెలుగుతుంది, తర్వాత మనం హోల్డర్ ఏదైనా పెట్టేసేసి దానికి బయలుదేరొచ్చు కదా అని చెప్పనని దీపారాధన కూడా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తీసుకెళ్ళేవన్నీ కూడా ప్యాక్ చేసేసారు. తర్వాత అట్లు కూడా వేశాను, ఇంకా అవి పెట్టాలి. అదే అన్నాను, ఏమండి ఇంక ఇప్పుడే వేసేయకండి, మళ్ళీ పెట్టి తీసి ఎందుకు, ఒకేసారి టిఫిన్ కూడా ఇచ్చేస్తాను, అందులో పెట్టేసుకుందాము అని చెప్పనని ఇంకా చెప్పాను. సరే అయితే బ్యాగులన్నీ రెడీగా పెట్టేసేసుకుంటే ఆటోకి ఫోన్ చేస్తే తెలిసిన ఆటో ఉంది, వస్తే గిన ఇంకా బయలుదేరిపోదాము అనుకున్నాము. టెన్షన్ అవుతుందండి తీరా బయలుదేరే హడావిడికి. ఇంకా బట్టలు కూడా అన్నీ ఆరేసే ఉంటే అవన్నీ తీసే ఉంటే తీసేవి, చిన్న చిన్న పనులే బోల్డ్ పనులు అనిపిస్తూ ఉంటాయి బయలుదేరాలి అంటే. ఇవన్నీ అంటే వెనకాల పనులు చూసుకోవాలి కదా, ఈ చిన్న చిన్న పనులన్నీ చూసుకొని ఇంకా నేను కూడా ప్రశాంతంగా చక్కగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. శుక్రవారం కదా, పొద్దున అమ్మవారి పూజ, స్వామికి పూజలు చేసుకొని, మీరు అడుగుతున్నారు పూజ వీడియోలు షేర్ చేయండి అని చెప్పనని ట్రై చేస్తానండి. తర్వాత వచ్చేసి ఇంకా స్వామికి చెప్పుకున్నాము, నాయన క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరాలి అని చెప్పనని నమస్కారం చేసుకొని బయలుదేరుతున్నాము. ఏదైనా కార్లో వెళ్ళినా లేకపోతే మాకు ట్రావెల్ బస్సులో వెళ్ళినా కూడా అండి, వెళ్ళేటప్పుడు దారిలో గ్రామదేవత దగ్గర ట్రావెల్ బస్ కూడా ఆపుతారు వాళ్ళు. మనం వెహికల్ అయితే మనం వెహికల్ కూడా ఆపుకోవచ్చు. అప్పుడు గ్రామదేవతకి నమస్కారం చేసుకొని బయలుదేరుతాం కదా. ఇవాళ మేము ట్రైన్లో వెళ్తున్నాం కాబట్టి ఏంటంటే ఇంకా మేము ఇంట్లోనే దేవుడికి దండం పెట్టుకొని, అదేవిధంగా ఆటోలో బయలుదేరంగానే ఇంకా ఎక్కి కూర్చొని ఆటో స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయినప్పుడు వెంటనే నమస్కారం చేసుకుంటాము. గ్రామదేవతని మనసులో తలుచుకొని, అమ్మ మేము ఇలా ఊరు వెళ్ళొస్తాము, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేలాగా దీవించు అని చెప్పిననైతే అమ్మవారికి దండం పెట్టుకుంటామండి గ్రామదేవతకి. ఇంకా నమస్కారం చేసుకొని మేమైతే బయలుదేరాము. ఎక్కువ హడావిడి పడకుండా హాయిగా పీస్ఫుల్గా ఒక 10 మినిట్స్ ముందే వెళ్తే ఎలాంటి గొడవ ఉండదు. మేము ఈరోజు అలాగే వచ్చాము. మాకు యాక్చువల్లీ 8:40కి ట్రైను, కరెక్ట్ మేము 8:30కి అంతా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక రాగానే ఇంకా కరెక్ట్గా కంపార్ట్మెంట్ రిజర్వేషనే కదా, ఇంకా ఎక్కేసి కూర్చున్నామండి. కానీ మాకేంటో తెలియదు, ఈ ట్రైన్ జర్నీ అంటే ఎప్పుడు టైంకి వస్తాయి. ట్రైన్ అయితే టైంకి బయలుదేరుతుంది, కానీ మాకు ఎప్పుడు రిజర్వేషన్ చేయించుకున్నా బాత్రూమ్ పక్కనే వస్తాయండి. ఇది ఎంతమందికి ఇది సిమిలర్గా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడూ అంతే. నేను ఎప్పుడు అంటాను మా వారితోటి, బంపర్ ఆఫర్ మనకేనా అండి, ఏంటిది నాకు అర్థం కాదు అసలు. ఎప్పుడు రిజర్వేషన్ చేయించుకున్నా కూడా మనకి ఈ సీట్లే వస్తాయి, డోర్ దగ్గరవి, దాని పక్కనే ఉంటుంది బాత్రూము అని చెప్పనని అంటూ ఉంటా. ఏమోనే మరి ఎందుకు అలా వస్తాయో తెలీదు అని అంటుంటారు. అది ఎందుకు అర్థం కాదు, ఎప్పుడు రిజర్వేషన్ చేయించుకున్నా ఇదొకటి మాకైతే చాలా ఇరిటేషన్గా ఉంటూ ఉంటుంది. ఇక ఎక్కిన కొంతసేపు ఏమనిపించదు, కానీ తెల్లారిన తర్వాత అది ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా అక్కడ అలా అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఇంక ఎక్కి కూర్చున్నాము. కరెక్ట్ టైంకి ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా పిల్లలు కూడా ఇంకేంటంటే 9 అయిపోతుంది, ఆల్రెడీ 8:45 అయింది ట్రైన్ కదిలింది కరెక్ట్ టైంకి. ఇంకా తినేద్దాము, మళ్ళీ ఎవరైనా వచ్చారంటే బాగుండదు కదా అప్పుడు తింటూ కూర్చుంటే అని చెప్పనని ఇంకా డిన్నర్ అయితే చేసేద్దాము అని బాక్స్లో అయితే తీసాను. ఇంకా ఇడ్లీ పిండితో ఆ రొట్టెలు వేసుకొని వచ్చాను. ఆవకాయ, కాలీఫ్లవరు మామిడికాయ ఆవకాయ కలిపాను కదా, ఇంకా అది ఉంది, ఇంకా అది కూడా మళ్ళీ పాడైపోతుంది అని చెప్పి ఇంకా అది తీసుకొచ్చేసాను. అది నంచుకొని తినేద్దాంలే సరిపోతుంది టిఫిన్కి అని చెప్పనని. అయితే పిల్లలేమో చట్నీ కావాలని అడిగారు. సరే వస్తూ వస్తూ దారిలో టిఫిన్ సెంటర్లో ఒక 2 ఓన్లీ చట్నీ కట్టిస్తారు అడిగితే, మనం టిఫిన్ తీసుకోకపోయినా ఓన్లీ చట్నీ ఇస్తారు. ఒక 2 ప్యాకెట్లు చట్నీ అయితే తెచ్చుకున్నారు వాళ్ళు తినడానికి. సరే మేమైతే ఆవకాయతో తినేద్దాంలే అని అనుకున్నాము. మొత్తం మీద అయితే డిన్నర్ ఈ విధంగా సింపుల్గా ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళకి, ఎవరి బాక్స్ వాళ్ళకి తినేసేసి పడేసేయచ్చు. ఇంకా మళ్ళీ లగేజ్ ఎక్కువగా పెట్టుకోకుండా. ఈ లైన్ డేట్స్ డబ్బాలు నాకు ఈ విధంగా యూజ్ అవుతున్నాయండి. ఇవి దేవుడికి నైవేద్యం పెట్టడానికని తెచ్చుకుంటాము డేట్స్, ఇవి డబ్బాలు.
ఖాళీ డబ్బాలు అవి ఖాళీ ఉంటే అందులో పెట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకా తినేసేసి పడేసేయచ్చులే అని చెప్పనని ఇంకా నలుగురము కూర్చొని డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఇంకా తినేసిన తర్వాత చలేస్తుంది బాగా. టైం వచ్చేసి 9 అయినా కూడా విపరీతంగా చలేసేస్తుంది. ఇంకా ఒక గంట గడిస్తే బాబో ఇంకా చలేసేస్తుందేమో అని అనిపించింది. ఇక్కడ వచ్చేసి జిందా తిలిస్మత్ అయితే రాసుకుంటున్నాము చేతులకి. రోజులు బాగాలేదు కదా, అసలే దగ్గు జలుబు ఇవన్నీ వస్తాయి. తినే ముందు ఎంత హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా మనము ఏమో ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పనని ఫింగర్స్కి రాసుకోమంటే మా కృష్ణ చూడండి నేను చూడలేదని అనుకొని అరిచేయి అరిచేయి రుద్దేసేసి రాసేసుకున్నాను అని అంటున్నాడు. అలా కాదు నాన్న, ఫింగర్స్కి అప్లై చేసుకుంటే ఏంటంటే మనం ఏదన్నా చేయి కడుక్కున్నా ఏదన్నా ఉన్నా కూడా మనకి ఇబ్బంది ఉండదు కాస్త అని చెప్పనైతే చెప్తున్నాను. కరోనా టైంలో కూడా మేము శానిటైజర్ బదులు ఇదే యూస్ చేసామండి. నాకైతే ఇది బాగా అలవాటు అయిపోయింది. అంటే రెగ్యులర్గా అదే పనిగా చెయ్యము, ఇలా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదైనా బయట తినాల్సి వచ్చినప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాము. ఇలాగా ఇంట్లో ఉంటే నార్మల్గా అయితే అలా చెయ్యము, బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ కేర్ ఏదైతే మేము జాగ్రత్త అయితే తీసుకుంటాము. ఇంకా తర్వాత డిన్నర్ చేసేసి ఇంకా అన్నీ తీసేసాను, పడేసేవన్నీ పడేసేసి తీసేసాను. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఇంకా పడుకుందామని చెప్పనని అప్పరు లోయరు మిడిలు అప్పరు ఈ విధంగా బుక్ చేశారు మా వారు. అంటే లోయర్ ఇంకా <laughs> నాకు లోయర్ ఫిక్స్ చేసేసారు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే అమ్మో దొల్లుతారేమో పడిపోతారేమో అని చెప్పి లోయర్ కోసం వెయిట్ చేసేవాళ్ళము. ఖచ్చితంగా లోయర్ దొరికేలాగా ట్రై చేసేవాళ్ళము. ఇక తర్వాత కొంచెం వాళ్ళ ఊహొచ్చి పెద్ద పిల్లలు అయిన తర్వాత ఇంకా అప్పర్ అయితే ఏముంది ఇలా ఎక్కేస్తారు చిట్టుకున్నా అని చెప్పనని అప్పర్ తీసేసుకుంటున్నాము. ఇంకా లక్కీగా నాకు లోయర్ దొరికింది ఈసారి, అప్పర్ దొరకకుండా అమ్మయ్య అనుకొని ఇంకా మొత్తం మీద అయితే మా వారు ఆల్రెడీ తినడము పడకేయడం కూడా అయిపోయింది. ఆయన ఏదో ఒక సినిమా చూసుకుంటూ ఇంకా పడుకుంటారు. ఇంకా మొత్తం మీద అయితే మా ట్రైన్ జర్నీ ఇలా స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి కంటిన్యూ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మేము పండగ ఏ విధంగా జరుపుకున్నాము అనేది కమింగ్ వీడియోస్లలో మీతో నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా చలిగా ఉంది కదా, దుప్పట్లు కూడా అన్నీ తీసుకున్నాము. ఒక ఎవరి దుప్పట్లు వాళ్ళం తెచ్చుకున్నాము. నాకు మాత్రం స్వెటర్ లేదు, కొనుక్కుంటాను నేను. అంటే ఉంది పాతగా అయిపోయింది, నాకు అది నచ్చలేదు, అందుకే నేను తెచ్చుకోలేదు. ఇంకా అందే అంటున్నాడు కృష్ణ, అమ్మ నీకు చలేయట్లేదా అమ్మ, స్వెటర్ కూడా వేసుకోలేదు అంటే, నార్మల్గా నాకు అంత చలిగా ఏమి ఉండదు, లేదు నాన్న నాకు బాగానే ఉంది, దుప్పటి సరిపోతుంది అని అన్నాను. ఇంకా ఫైనల్గా మేమైతే ఎంజాయ్ చేస్తూ హైదరాబాద్ అయితే బయలుదేరామండి. మచిలీపట్నం టు హైదరాబాద్ డే 1. ఇంకా నెక్స్ట్ వీడియో ఎలా ఉంటుంది అనేది తప్పకుండా చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను. అలాగే ఆల్రెడీ షార్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేశాను, మీరు చూసే ఉండి ఉంటారు. అక్కడ పిండి వంటలు కూడా చేసాము, పండగ ఎలా చేసుకున్నాము అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదండి పండగ మా ఇంట్లో ఈసారి ఇలా జరగబోతోంది. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye bye.